Welcome to movie fun. నేను మహాలక్ష్మి. 700 కార్లు, 4 వేల కోట్ల విలువైన ప్యాలెస్లు. ఇదేదో అత్తారింటికి దారేలే సినిమాలో లాగా ఉందే అనుకుంటున్నారా? కానీ ఇది రియల్గా ఒక కింగ్కు ఉన్న ఆస్తులండి. ఆ వివరాలు మీకోసం.
700 కార్లు, 4 వేల కోట్ల విలువైన ప్యాలెస్లు, 8 జెట్ విమానాలు అమ్మకానికి కాదండోయ్. ప్రపంచంలోనే అత్యంత సంపన్న కుటుంబం ఆస్తులు ఇవి. ఈ మొత్తం ఆస్తిలో లేశమాత్రమైనా మనకుంటే చాలన్న భావన కలగడంలో తప్పులేదు. ఆ ప్యాలెస్లో ఏకంగా 8 పెంటగాన్లు అంటే అమెరికా రక్షణ వ్యవహారాల కేంద్ర సముదాయం పట్టేస్తాయి. అంతేకాదు, ఈ కుటుంబానికి ఉన్న పాపులర్ ఫుట్బాల్ క్లబ్ ప్రపంచంలో అత్యంత ధనిక క్లబ్. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయేద్ అల్ నహ్యాన్ ఈ కుటుంబ పెద్ద. ఆయనకు 18 మంది సోదరులు, 11 మంది తోబుట్టువులు ఉన్నారు. ఆయనకు స్వయంగా 8 మంది పిల్లలు, 18 మంది మనవళ్ళు ఉన్నారు. ఇక ప్రపంచంలోని చమురు నిల్వల్లో 6% ఆయన కుటుంబ సొంతం. ప్రపంచంలోనే అత్యంత ధనిక క్లబ్ అయిన మాంచెస్టర్ సిటీ ఫుట్బాల్ క్లబ్ కూడా వీరిదే. అంతేకాదు, ప్రపంచంలోని పలు ప్రముఖ కంపెనీల్లో షేర్లు కూడా ఉన్నాయి. ఈ కంపెనీల్లో pop singer Rihanna, beauty brand Fenty నుంచి ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ వరకు ఉన్నాయి. అధ్యక్షుడి చిన్న తమ్ముడు షేక్ మహమ్మద్ బిన్ హమ్దాన్ అల్ నహ్యాన్ వద్ద 700 కార్లు ఉన్నాయి. వీటిలో ప్రపంచంలోని అత్యంత పెద్దదైన SUV, 5 Bugatti Veyrons, Lamborghini Reventons, Mercedes Benz CLK GTR, Ferrari 500 99XX, McLaren MC12 వంటివి ఉన్నాయి. ఇంకా ఈ రాజ కుటుంబం అబుదాబిలోని గిలైడ్ ఖస్ర్ ఆల్ వతన్ అధ్యక్ష భవనంలో నివసిస్తోంది. ఇది దాదాపు 94 ఎకరాల్లో విస్తరించింది. ఈ భవనంలోని షాండియర్లను 3.5 లక్షల క్రిస్టల్తో తయారు చేశారు. ఇళ్లల్లో చారిత్రక కళాఖండాలు కొలువుదీరాయి. కుటుంబం ప్రధాన పెట్టుబడి కంపెనీకి అధ్యక్షుడు ఎంబీజెడ్, మరో సోదరుడు తహోన్నా బిన్ జాయెద్ ఆల్ నహ్యాన్ నాయకత్వం వహిస్తున్నారు. దీని విలువ గత 5 ఏళ్లలో దాదాపు 28,000% పెరిగింది. ప్రస్తుతం $235 బిలియన్ విలువ కలిగిన ఈ కంపెనీ వ్యవసాయం, ఇంధనం, వినోదం, సముద్ర వ్యాపారాలను కలిగి ఉంది. వీటిలో దాదాపు 10,000 మంది పనిచేస్తున్నారు. యుఏఈలోనే కాదు, లండన్, ప్యారిస్లోనూ ఈ కుటుంబానికి ఖరీదైన ఆస్తులు ఉన్నాయి. ఈ కుటుంబ మాజీ అధిపతిని ల్యాండ్ లార్డ్ ఆఫ్ లండన్ అని పిలిచేవారు. యూకేలోని అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో ఆస్తులు ఉండడంతో ఆయనకి ఆ పేరు వచ్చింది. 2015లో న్యూయార్క్లోని ఓ నివేదిక ప్రకారం బ్రిటిష్ రాజ కుటుంబంతో పోల్చదగిన ఆస్తులను దుబాయ్ రాజ కుటుంబం కలిగి ఉంది.
ఎంబీజెడ్ అబుదాబి యునైటెడ్ గ్రూప్ 2008లో యూకే ఫుట్బాల్ జట్టు మాంచెస్టర్ సిటీని 2,122 కోట్లకు కొనుగోలు చేసింది. Manchester City, Mumbai City, Melbourne City, New York City football క్లబ్బులను నిర్వహిస్తున్న సిటీ ఫుట్బాల్ గ్రూప్లో 81% ఈ కంపెనీ యాజమాన్యంలోనే ఉంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.